Hi అండి, welcome to our channel Avani Errabelli. నేను మీ అవని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఇడ్లీ సాంబార్ అండ్ పల్లి చట్నీ. రైస్లో కూడా ఇదే అన్నమాట కర్రీగా రెండు కలిపి చేసేసిన. ఇప్పుడు తింటున్నాను. టైం 8:30 అవుతుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో, ఓకేనా? ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలా వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఈరోజు వీడియో సాంబార్ అండ్ ఇడ్లీ చేశాను కదా, అది వీడియో పెడతాను చూడండి, ఓకేనా?
ఈరోజు కర్రీ సాంబార్ అన్నమాట. అందుకే సాంబార్లో వేయడానికి పెసరపప్పు ఉడకబెట్టుకున్నాను ఫస్ట్ లేవగానే. ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుంటాను. పప్పు ఉడుకుతుంది అక్కడ. చింతపండు కూడా నానబెట్టుకున్నా. సాంబార్కి అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, క్యారెట్, ఆలుగడ్డ, ములక్కాయలు, టమాటా, బెండకాయ. నా దగ్గర ఇవే ఉన్నాయి కూరగాయలు, ఇవే వేసేస్తున్నా. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా గోలినాయి కదా. ఇప్పుడు అల్లం ఒక స్పూన్, పసుపు, నెక్స్ట్ ధనియా పౌడర్. అల్లం వేసుకున్నాం కదండి, అది పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా కలుపుకోవాలి. ములక్కాయలు వేస్తున్నాను. నెక్స్ట్ ఆలు, క్యారెట్, బెండకాయ, టమాటో, లాస్ట్ కొత్తిమీర. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్గా ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు కారం రెండు స్పూన్లు వేస్తున్నాను నేను దీంట్లోనే. సాల్ట్ 1, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా కలుపుకున్నాం కదా, దీన్ని ఒక 2 మినిట్స్ మళ్ళీ ఇట్లనే వదిలేద్దాం. కారం కూడా ఉప్పు వేసినాం కదండి, ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది అన్నమాట. అంతే. చూడండి ముక్కలు మంచిగా కారం ఉప్పు పట్టి మంచిగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు ఫస్ట్ నానబెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఇది గుజ్జు వేసుకొని అందులో వేసుకోవడమే అంతే. చింతపండు పులుసు కూడా పోసిన అండి. తర్వాత ఒక వాటర్ గ్లాస్తో 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది ఒక పొంగ వచ్చేంత వరకు మసలు పెట్టుకొని ఉప్పు అయినా కారమైన టేస్ట్ చూసుకొని ఇంకా తక్కువ పడితే అప్పుడు వేసుకుంటే అయిపోతుందండి అంతే. సాంబార్ అయితే మసులుతుంది. సాంబార్ అయితే అయిపోయిందండి. పోపు కూడా పెట్టుకున్నా. పోపుకి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, 2 ఎల్లిగడ్డలు దంచేసుకున్నా చిన్న చిన్నగా. అలాగే కొంచెం ఇంగువ, కరివేపాకుండా కరివేపాకు వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే లేదు. పోపు చేసుకొని ఇందులో వేసేసుకున్నాను అంతే. బాగా చిక్కగా చేసుకోవాలి, కొంచెం వాటర్ వాటర్ ఉండాలి. చిక్కగా చేసుకున్నాం అనుకో సాయంత్రం వరకు ఇంకుంటా అంటే ఇంకా చిక్కగా అవుతుంది, అందుకనేసి కొంచెం వాటర్లా తీసిన అన్నమాట. ఇది ఈరోజు మన కర్రీ. ఫ్రెండ్స్, రేపు ఇడ్లీ చేయడానికని ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట పిండి కోసం. ఇక ఇది పప్పు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు. ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకున్నాను పప్పు. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఇవి శనగపప్పు వేసుకోవాలి, కానీ శనగలు ఉండాలన్నమాట. ఇది వేసేసిన. ఇది ఒక గ్లాసు అటుకులు, దొడ్డ అటుకులు ఉంటాయి కదా అవి. అండ్ ఇడ్లీ రవ్వ వచ్చేసి ఈ గ్లాస్తో 3 గ్లాసులు వేసుకున్నాను. ఇప్పుడు ఏమైనా నీట్గా వాష్ చేసి పెట్టుకుంటాను. మొత్తం నీట్గా వాష్ చేసిన, అటుకులు 2 టైమ్స్ వాష్ చేసిన, ఇవి కూడా 2 సార్లు వాష్ చేసిన. ఈ రవ్వ దీంట్లో కూడా డస్ట్ ఉంటుందండి, మనకు కనబడదు, అందుకే ఒకసారి నీట్గా వాష్ చేసిన. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోసి పెడతా. మళ్ళీ పప్పు పట్టే వరకు ఇది డస్ట్ అంతా పైకి తెచ్చుకుంటే వాటర్ పోసి పిండుకుంటే అయిపోతుంది. ఈ అటుకులు కూడా పప్పు మిక్సీ పట్టే ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాం అనుకో, అప్పటి వరకు 10 నిమిషాల వరకు నానిపోతుంది. అందులో వేసి మిక్సీ పట్టుకుంటే ఇడ్లీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కూడా ఒక టీ గ్లాస్ వాటర్ పోసిన, ఇలా కూడా మళ్ళీ ఒకసారి వాటర్ పోసిన. మిక్సీ పట్టే వరకు ఇట్లా కలిపి పెట్టుకున్నాం అనుకో, మిక్సీ పట్టే వరకు డస్ట్ అంతా పైకి తేరుకుంటే అప్పుడు వాటర్ పోసి అది మొత్తం మిక్స్ చేసుకుంటే అయిపోతుంది అంతే. ఇట్లా మెత్తగా అయినాయి కదండి, ఇప్పుడు మిక్సీ పట్టుకోవడమే అంతే. మెత్తగా మిక్సీ పట్టుకున్నా అండి పప్పు. చూడండి ఇప్పుడు రవ్వ అప్పుడు నీళ్ళు పోసి నానబెట్టినా కదా, దీన్ని ఇట్లా కలుపుకొని వాటర్ లేకుంటే ఇట్లా గట్టిగా
ఇట్లా పిండుకుంటే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా డస్ట్ ఉంటుందండి, కాకపోతే మనకు తెలియదు, లెంత్ ప్రాసెస్ అనుకుంటారు కానీ ఫుల్ డస్ట్ వెళ్తుంది ఇలా. అందుకే ఎప్పుడైనా ఇట్లా క్లీన్ చేసుకొని వేసుకుంటాను నేను. మేము తింటాం కదా, అందుకే నీట్గా చేసుకోవాలి ఎప్పుడైనా. రవ్వ కూడా వేసి మొత్తం కలిపి పెట్టుకున్న పిండి నేను 2 o'clockకి నానబెట్టినా అండి. ఇప్పుడు 7 అవుతుంది, 7కి పెట్టిన. మార్నింగ్ వరకు ఎంత ఎదుగవుతుందో చూపిస్తాను చూడండి పిండి, ఓకేనా. ఇందులో సోడా పొడి, ఉప్పు ఏం వేయడం అవసరం లేదండి. మనం ఆల్రెడీ అటుకులు వేసినాం కదా, మంచిగా ప్లఫీగా మంచిగా వస్తాయి.
పిండి పట్టి పెట్టినా కదండి, చూడండి ఎంత పొంగింది. ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకుంటాను. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకోవడానికండి ఫస్టే గిన్నెలు కడిగిన ముందే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న, వాటర్ గ్లాస్తోని, మన వాటర్ గ్లాస్ ఉంటాయి కదా, ఆ గ్లాస్తో వేసుకున్న వాటరు. మనం ఇందులో పిండి పెట్టుకున్న అంతసేపు అవి కొంచెం రోలింగ్ బయలు అయితే అప్పటి వరకు పెడితే మంచిగా ఉడుకుతుంది ఇడ్లీ కూడా. ఆయిల్ రాసుకున్నాను అన్నిటికీ. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా, అది ఇందులో వేసుకోవడం. ఇంకా చూడండి ఇడ్లీ పిండి పెట్టేసిన. ఇట్లా ఒకదాని మీద మళ్ళీ దీని హోల్స్, మళ్ళీ దీని మీద దీని హోల్స్, మళ్ళీ దీని మీద దీని హోల్స్, ఇట్లా ఇట్లా వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతుంది ఇడ్లీ. చూడండి వాటర్ మరిగినాయి కదా, ఇప్పుడు ఇందులో పెట్టుకోవాలి అంతే. మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే అయిపోతుందండి అంతే. అయిపోయింది చట్నీ, రైస్, టిఫిన్ బాక్స్ పెట్టేసిన మా ఆయనకి అయిపోయింది. ఇక్కడ ఇడ్లీ అవుతుంది. చట్నీ కూడా చేసిన, మిక్సీ పట్టి దీన్ని కూడా పోపు పెట్టినా అన్నమాట.